హలో అండి, welcome back to my channel. సంక్రాంతి షాపింగ్ అయిపోయిందా? మాదైతే అయిపోయిందండి. జస్ట్ ఇప్పుడే వచ్చిందో డ్రెస్సు ఆర్డర్ పెట్టాను, అది కూడా వచ్చేసింది. ఇంకా ఇప్పుడైతే జస్ట్ అలా డ్రెస్ చూశాను, ఇప్పుడు ఎలా వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. నేను ఈ సంక్రాంతికి షాపింగ్ ఎంతతో చేశాను, ఏమేం బట్టలు తీసుకున్నాను అనేది ఈ వీడియో అనమాట అండి. అసలు సంక్రాంతి షాపింగ్ అంటే అసలు ఈ వరకు రోజులు అనమాట. మా చిన్నప్పుడు అయితే అసలు ఎంత హడావుడి ఉండేదో. సంక్రాంతి పదిహేను రోజులు ఉందనగానే బట్టల షాపింగ్ అనమాట. మాది విలేజ్ కదా, మా ఊర్లో బట్టల షాపులు ఉండేవి కాదు కాబట్టి పక్కనున్న వేల్పూర్ కానీ లేకపోతే తణుకు కానీ వెళ్ళే వాళ్ళము. పదిహేను రోజులు ముందుగానే. పైగా ఎన్ని బట్టల కొట్లు తిరిగే వాళ్ళం అనుకుంటున్నాం, తీసుకునే మూడు జతలకి పది బట్టల షాపుల నుంచి పదిహేను బట్టల షాపులు తిరిగే వాళ్ళము. పదిహేను బట్టల షాపులు తిరిగితే ఇప్పుడు సబలా పైగా అందులో బేరాలు ఒకటి. ఎలాగంటే ఇప్పుడు ఆ బట్టల షాప్ అతను ఒక వెయ్యి రూపాయలు చెప్పాడు అనుకోండి, ఐదు వందలకి ఇస్తావా అని చెప్పి అడిగేవాళ్ళం అనమాట. ఆయన ఏమనంటే ఇంకా బట్టల షాప్ నుంచి వచ్చేసేవాళ్ళం, వచ్చి మళ్ళీ వెనక్కి వెనక్కి తిరిగి చూసేవాళ్ళం అనమాట. అంటే పిలుస్తారేమో అని చెప్పి నిజంగానే ఆయన పిలిచేవారు. పిలిచి ఆ వెయ్యి రూపాయల డ్రెస్ ఐదు వందలకి ఇచ్చేసేవారు అనమాట. అలాగా ఉండేదండి. నిజంగా ఆ రోజులు బాగుండేవి. అవి ఇప్పుడు మాటల్లో చెప్తే తెలియదు. ఆ టైంలో ఆ సిచ్యువేషన్, ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు కానీ ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళకి తెలుస్తుంది బాగానే. ఇంక ఇప్పుడేముందండి, అసలు ఆ రోజులే బాగుండేవి. ఇప్పుడు ఏమీ అసలు అసలు ఇప్పుడు పిల్లలకి నథింగ్ అనమాట. ఇప్పుడు రోజులు అసలు ఒక షాపింగ్ అంటే ఏంటి, అసలు పండగ హడావిడి అంటే ఏంటి, అవేం లేదు. ఇంకా విలేజ్లో కొంచెం పర్లేదు, కోత కోత కనిపిస్తుంది హడావిడి. ఇంకా సిటీలో అయితే ఇంకా అసలు చెప్పే చెప్ప అవసరం లేదనమాట. ఇంకా తర్వాత మ్యారేజ్ అయ్యాక కూడా సంక్రాంతి షాపింగ్ ఒక టెన్ ఇయర్స్ ఎలాగంటే, కాకపోతే ఇంత హడావిడి కాదు. పండగ ఒక రెండు రోజులు ఉందనగా ఈయన తీసుకెళ్ళేవారు. ఒక్క షాప్లోనే నాకు, తనుష్కి, ఈయనకి ముగ్గురికి బట్టలు తీసేసుకోవడం, వచ్చేయడం. ఒక రోజులో షాపింగ్ ఫినిష్ అయిపోయింది ముగ్గురికి కూడా అని, అంతే అనమాట. అలా కొన్ని రోజులు అయ్యింది. ఇంకా బొత్తిగా ఒక త్రీ ఇయర్స్ నుంచి అయితే ఇంక బొత్తిగా దారుణం, అది కూడా లేదు. ఆ ఒక్కరోజు షాపింగ్ కూడా లేదనమాట. ఇంక ఇంట్లోనే ఈయన ఒక్కరే బయట తీసుకుంటారు. ఇంక నేను తనుష్ అయితే ఆన్లైన్ షాపింగేనండి. ఒక త్రీ ఇయర్స్ నుంచి ఆన్లైన్లోనే షాపింగ్ చేస్తున్నాను. నాకు తనుష్కి కూడా ఆన్లైన్లో బట్టలు పెట్టేసుకుంటాను. సంక్రాంతి ఒక వారం రోజుల ముందు అనగా మీషోలో ఆర్డర్ పెట్టేసుకుంటే ఒక రెండు రోజులు పండగలు అనగా అన్నీ వచ్చేస్తున్నాయి. ఇంకా అలా జరిగిపోతుంది అనమాట. ఈయన మట్టుకు ఆన్లైన్లో బట్టలు నచ్చవు అనమాట. అంటే తనకి సెట్ అవ్వవు, అందుకని తిని బయటే తీసుకుంటారు. అది కూడా పండగ రేపొద్దుట అనగా అప్పటికప్పుడు వెళ్ళి <laughs> అప్పటికప్పుడు చూసి అప్పటికప్పుడు సెలెక్ట్ చేసుకుని తెచ్చుకుంటారనమాట. ఖచ్చితంగా సంక్రాంతికి మూడు కొత్త జతలు ఉండాల్సిందే. మూడు పండగలకి భోగు, సంక్రాంతి, కనుమ, మూడు రోజులకి మూడు కొత్త జతలు బట్టలు ఉండవలసిందే అనమాట ముగ్గురికి కూడా. ఎప్పుడు అంతే, చిన్నప్పటి నుంచి కూడా అంతే. ఇంకా నాలుగు జతలు అనమాట నాకు. మొన్నటిదాకా కూడా నాలుగు జతలే. ఈ సంవత్సరం కొంచెం తగ్గించానండి. ఎప్పుడు కూడా సంక్రాంతికి ఈయన ఒక ఐదు వేలు ఇచ్చేవారు.
మా అమ్మ ఇచ్చేది, మా అమ్మ ఇచ్చిన డబ్బులు, ఈయన ఇచ్చిన డబ్బులు అన్నీ షాపింగ్ చేసేదాన్ని. ఓన్లీ సంక్రాంతి షాపింగ్కి ఆరు ఏడు వేలు అయ్యి అనమాట. తీయటం కూడా ఆరు ఏడు జతలు తీసేదాన్ని. తీస్తే సంక్రాంతికి మట్టుకి నాలుగు రోజులు పండక్కి నాలుగు కట్టేసేదాన్ని. మిగిలిన రెండు జతలు శివరాత్రికి, ఇంకా సమ్మ ఇంకా ఉగాది గట్రా వస్తుంది కదా దానికి దాచుకునేదాన్ని. ఇంక ఈసారి అయితే బాగా తక్కువలోనే అవగొట్టానండి, కేవలం రెండు జతలు తీసుకున్నాను. ఎందుకంటే మొన్న హెల్త్ బాగాలేనప్పుడు అక్క తీసుకెళ్ళింది కదా, అక్క రెండు జతలు తీసింది, అక్కడే ఈయన ఒక జత తీశారు. అవే ఉన్నాయి మూడు జతలు, ఇంకా కట్టలేదు. ఇంకా ఎలాగో మూడు జతలు ఉన్నాయి కదా అని చెప్పి ఈసారి రెండు జతలతోనే షాపింగ్ ఆపేసాను. ఈ తనుష్కి వచ్చేసరికి మూడు జతలు, మూడు పండుగలకి మూడు జతలు తీసాను అనమాట. ఇందుకే షాపింగ్ ఎంతకు చేశాను అనుకుంటున్నారు? నావో రెండు జతలు, తనుషియో మూడు జతలు, మొత్తం ఐదు జతలు కలిపి నేను కేవలం రెండు వేలలోనే షాపింగ్ కంప్లీట్ చేస్తానండి. ఫస్ట్ టైం అనమాట ఇంత తక్కువ డబ్బులతో సంక్రాంతి షాపింగ్ ఆపడం ఫస్ట్ టైం అనమాట. ఇంత తక్కువ డబ్బులతో చేయటం చాలా తక్కువ అనమాట. రెండు వేలు నేను ఎప్పుడు కూడా నాకు కేవలం నాకే ఏడు వేలు అయిపోయేది. ఇంకా తనుష్కి అయ్యి ఒక రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు అడుగు అయిపోయాయి అనమాట. కేవలం మా తనుష్కి నాకు బట్టలకి ఒక పదివేలు చూసుకునేవారు పాపం ఈయన. ఈసారి మట్టుకి చాలా తక్కువ అండి, ఇద్దరికి కలిపి రెండు వేలు షాపింగ్ అవగొట్టేశానంటే మా ఆయనే షాక్ అవుతున్నారు, అలా ఎలా అని చెప్పి. నిజంగా నాకు కూడా ఈ బట్టలు చూసేసరికి షాక్గానే అనిపించింది. ఇంక అందుకే వీడియో అనమాట మీకు కూడా చూపిద్దామని చెప్పి. మీరు అనుకోవచ్చు ఏంటి రెండు వేల్లో ఐదు జతల బట్టలు అవి ఎలా ఉంటాయి, కట్టుకునేలా ఉన్నాయా అని చెప్పి అనుకోవచ్చేమో మీరు. చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది. తక్కువ రేటు బట్టలు కదా ఎలా ఉంటాయో అని చెప్పి అనుకోవద్దు. అసలు నెంబర్ వన్ అండి, నిజంగా నాకే అర్థం అవ్వట్లేదు ఇంత తక్కువ రేటుకి ఎలా వచ్చినాయా అని. ఫస్ట్ మీకు బట్టలు అయితే చూపించేస్తాను. ఫస్ట్ తనుష్ బట్టలు చూపిస్తాను, తర్వాత నా బట్టలు చూపిస్తాను. ఫస్ట్ తనుష్వి ప్యాంట్ షర్ట్ అనమాట. నేను ఎలాగంటేనండి ఈ పట్టు తక్కువలోనే తీసాను, చెప్పకపోవడమే ఫస్ట్ నుంచి కూడా ఎక్కువ పెట్టలేదు. ఎందుకంటే బాబుకు ఇప్పుడు టెన్ ఇయర్స్ ఎదిగే వయసు కదా, అసలు టైట్ అయిపోతుంది అనమాట. మనం ఎంత మంచి ఎంత ఎక్కువ రేటు బట్టలు తీసుకున్నా అంతా పోస్తే రెండు మూడు సార్లు కడుతున్నాడు అంతే, వెంటనే టైట్ అయిపోతుంది. అందుకనే తక్కువ రేటే తీద్దామని చెప్పి ముందే ఫిక్స్ అయిపోయాను. అందుకు తక్కువలోనే కావాలనే తక్కువలో చూసుకోను అనమాట. ఫస్ట్ జత వచ్చేసరికి ఇదండి, టీ షర్ట్ అనమాట, ఎలాస్టిక్ టైపు, కొంచెం ఆర్మీ డ్రెస్ మోడల్ వచ్చింది. ఇది టీ షర్టు చాలా బాగుందండి, క్వాలిటీ అయితే చాలా చాలా బెటర్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది టీ షర్ట్ని. నెట్ ఇగోండి pant, army dress model pant pant కూడా ఎలాస్టిక్ టైప్ ఇచ్చాడు. చూడ్డానికి కూడా చాలా బాగుంది. ఇది కేవలం ఎంత మొత్తం రెండు వేల రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయల డ్రెస్ అనమాట ఇది. తర్వాత ఇంకొక డ్రెస్ వచ్చేసరికి ఇది, ఇది అంతే, ఇది రెండు వందల యాభై రూపాయలేనండి. ఇదైతే నాకు బాగా నచ్చింది క్లాత్, వైట్ టీ షర్ట్. మరి ఇది ఏం చేస్తారో అయ్యగారు, full white T shirt, cloth కూడా ఇది ఇది ఎలాస్టిక్ అంటాం కదా ఆ టైప్ ఉంది, థిక్గా కూడా ఉందండి. చాలా చాలా నచ్చింది. దాని మీద ఇది క్వాలిటీ చాలా బాగుంది. ఇందాక నేను చూపించాను కదా అది ఇది సేమ్ రేట్, బట్ దాని మీద క్వాలిటీ నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. ఇదిగోండి, కదా, చాలా బాగుంది. నెక్స్ట్ దీని మీద ప్యాంట్ వచ్చేసరికి బ్లాక్ కలర్ ప్యాంట్, ఇది ఎలాస్టిక్ ఇచ్చాడు. ఎలాస్టికే బెటర్ అనిపిస్తుందండి. జీన్స్ ప్యాంట్ ఏమవుతుందంటే జిప్ ఫెయిల్ అయిపోతుంది, బత్తం ఊడిపోతున్నాయి. ఎంత మంచి ప్యాంట్ కొనివ్వండి, జిప్పు ఫెయిల్ అయిపోతుంది, లేకపోతే బత్తం ఊడిపోతుంది. నాకైతే ఎలాస్టిక్ ప్యాంట్స్ గొడవ ఉండట్లేదండి. చూడడానికి జీన్స్లా ఉంటున్నాయి, చూడడానికి ఏమో మనకి జీన్స్ లాగా కనిపిస్తుంది దూరం నుంచి చూస్తుంటే. ఎలాస్టిక్ ఉంది, వాళ్ళకి కూడా కంఫర్ట్గా ఉంటుంది, కూర్చుని లేగడానికి ఆడుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. అందుకనే ఇది ఈ రెండు జతలు. నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం ఇది ఒకటి ఐదు వందలు పెట్టి తీసాను అనమాట, పెద్ద పండుగ రోజు వేసుకుంటాడని చెప్పి. ఇదేమో పార్టీ వేర్, ఇదొకటి మంచి జత తీసానులేండి, ఎందుకంటే కొంచెం రెండు ఒకే మోడల్ అయినాయి కదా, ఇది ఒక మోడల్ అని చెప్పి. ఇది ప్యాంటు, జీన్స్ ప్యాంటుని, ఇది వచ్చేసరికి జాకెట్ అనమాట, లోన్ వేసుకునే జాకెట్. తర్వాత దీని లోన్ వేసుకోవడానికి టీ షర్ట్ ఇలా ఇచ్చాడు. టీ షర్టు పైన జాకెట్, జీన్స్ ప్యాంటు. ఇది జీన్స్ క్లాత్ అండి, క్వాలిటీ కూడా బాగుంది. ఇది వచ్చేసరికి ఐదు వందలు పడింది. ఇప్పుడు రేట్లు ఎలా ఉన్నాయో నేనైతే చూడలేదు. అప్పుడు సమ్ ఆఫర్ ఏదో నడుస్తుంది నేను బుక్ చేసే టయానికి. నేను అప్పటికప్పుడు బుక్ చేశాను, అందుకు నాకు తక్కువ కాస్టే పడ్డాయి. ఇవి వచ్చేసరికి ఈ జత వచ్చేసరికి ఐదు వందలు, ఇలా వెయ్యి రూపాయలు అయినాయి అనమాట. తనుష్ గారికి వెయ్యి రూపాయలు మూడు జతలు కంప్లీట్ చేశాను. తర్వాత వచ్చేసరికి నావన్నమాట. ఇదిగోండి నాది వచ్చేసరికి ఈ డ్రెస్ గురించి అనమాట. ఇప్పుడు దాకా లేట్ అయింది వీడియో, టెన్ డేస్ పట్టేసింది ఈ డ్రెస్ రావడానికి. ఈ డ్రెస్ చూడండి, కేవలం అసలు నాకు ఐదు వందలు కూడా పడలేదండి, నాలుగు వందల చిల్లర పడ్డది అంతే. ఇది చూడండి, అసలు ప్యూర్ కాటన్ అనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. Pure white dress, collar neck collar ఇచ్చాడు, ఫుల్ హ్యాండ్స్. నేనైతే డబుల్ ఎక్స్ఎల్ తీసుకుంటానండి. డబుల్ ఎక్స్ఎల్లే తీసుకుంటాం బెటర్ మనం షాప్ చేసినప్పుడు. అంటే ఎక్స్ఎల్ ఉన్నారనుకోండి డబుల్ ఎక్స్ఎల్ తీసుకోవాలి, ఒకవేళ వాళ్ళది లార్జ్ అనుకోండి ఎక్స్ఎల్ తీసుకోవాలి. అలా కొంచెం బిగ్ సైజ్ తీసుకోవడమే బెటర్ అండి ఆన్లైన్లో షాప్ చేసిన వాళ్ళు. ఎందుకంటే మనది అది మనకి లూజ్ అయిందనుకోండి మనం టైట్ చేసుకోవాలి, అదే కనుక మనం టైట్ అయిపోయింది అనుకో అది వేస్ట్ అయిపోతుంది కదా, మళ్ళీ రిటర్న్ పెట్టుకోవడం మళ్ళీ అది పెద్ద తలకాయ పోటు అవుతుంది. అందుకనే ఎప్పుడు కూడా నేను బిగ్ సైజ్, ఇప్పుడు అదైతే ఎక్స్ఎల్, బట్ నేను డబుల్ ఎక్స్ఎల్ పెట్టి నేను సైజ్ చేయించుకుంటాను అనమాట. అందుకనే ఎంత ఉంది ఇది, ఇదిగోటి ఎంత పెద్ద సైజో కదా, చాలా బాగుంది డ్రెస్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. కాలర్ నెక్ అనమాట, ప్యూర్ కాటన్, అసలు ఆలోచించాల్సిన లేదు, ప్యూర్ కాటన్. అసలు కాటన్ జాకెట్ ముక్కే మనకు బోల్డ్ రేట్ పడుతుంది ప్యూర్ కాటన్ది. అలాంటిది అసలు నాలుగు వందల చిల్లరకి ఎంత మంచి డ్రెస్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతేను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పటియాలా ప్యాంట్ ఇచ్చాడు. ప్యాంట్ కింద మనకి బాటంలో ఈ క్లాత్ ఇచ్చాడు అనమాట. లూజ్గా కూడా ఉంది ప్యాంట్. తర్వాత ఇది చున్నీ, చున్నీ లెంత్ కూడా చాలా బాగుందండి. చున్నీ కూడా కాటనే, మొత్తం ప్యాంటు డ్రెస్సు చున్నీ ప్యూర్ కాటన్. చున్నీ లెంత్ చూసారా ఎంత పెద్ద లెంత్ వచ్చిందో చున్నీ కూడాని. మొత్తం ఇలా డ్రెస్ కలిపి నాకు ఫోర్ హండ్రెడ్ థర్టీ పడ్డదండి, ఫైవ్ హండ్రెడ్ కూడా పడలా, ఫోర్ హండ్రెడ్ థర్టీ పడ్డది. తర్వాత వచ్చేసరికి ఇది ఒక డ్రెస్ అనమాట.
ఇదైతే my favourite dress అండి. ఇది అంతే ఫోర్ ఫిఫ్టీ పడింది అనుకుంటా, అంతే ఫోర్ ఫిఫ్టీ పడింది, ఐదు వందలు కూడా పడలా, ఫోర్ ఫిఫ్టీ పడింది. ఇది ఒక డ్రెస్. ఇది వచ్చేసరికి పట్టు క్లాత్ అనమాట. ఎలాగంటేను ఇవరక మనకి ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ పట్టు క్లాత్ ముక్కలు పెట్టేవారు ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్తే, ఆ క్లాత్ అనమాట ఇది. చాలా చాలా బెటర్ అండి నిజంగా. ఇదే డ్రెస్ సేమ్ క్వాలిటీ, ఇదే డ్రెస్ నిజంగా షాపింగ్ మాల్లో కానీ తీసుకుంటే ఖచ్చితంగా పదిహేను వందలు ఉంటుంది. మీకు వీడియోలో ఎలా కనబడుతుందో కానీ ఇంకోండి అసలు ఎంత లెంత్ ఇది. డబుల్ ఎక్స్ఎల్ పెట్టాను, వర్క్ ఇచ్చాడు. ఇది పింక్ కాదు రెడ్ కాదు, రెండు మిక్స్ చేస్తే వస్తుంది కదా, టమాటో రంగు అంటాము, ఆ టైప్ కలర్ అనమాట ఇది. వీడియోలో మీకు పింక్ కింద కనిపిస్తుంది కానీ పింక్ కాదు ఇది. తర్వాత వచ్చేసరికి ప్యాంట్ అనమాట, టాప్ అది. ప్యాంట్ వచ్చేసరికి ఇది ప్యాంట్ కూడా ఇది లూజేనండి, పటియాలా మోడలే ప్యాంటు. దీనికి కూడా కింద బాటంలో ఇలా వర్క్ కింద ఇచ్చాడు. తర్వాత ఇదిగోండి ఇది చున్నీ. చున్నీ కూడా క్లాత్ అలాగే ఇచ్చాడండి, పట్టు మోడల్ ఇచ్చాడు క్లాత్. ఇది చూడండి చున్నీ అసలు ఎంత పెద్ద లెంత్ ఇచ్చాడంటే అసలు హౌ అనిపిస్తుంది నాకైతే. ఇంత తక్కువ రేట్లకి ఎంత మంచి మంచి బట్టలు అసలు యూట్యూబ్ మనకి మీషోలో ఎలా ఎలా కిడుతుంది వాళ్ళకన్నది డౌట్ నాకు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ పెట్టండి నాకు. ఇదిగోండి ఇంత పెద్ద చున్నీయో కదా, అదనమాట అండి. ఇంత తక్కువ రేట్లో మొత్తం రెండు వేలలో నేను చూపించాను కదా బట్టలన్నీ, అన్ని బట్టలన్నీ షాపింగ్ చేసేసారనమాట. నాకు రెండు జతలు, మా తనుష్కు మూడు జతలు, మొత్తం కలిపి కేవలం రెండే రెండు వేలు. రెండు వేల కంటే తక్కువే పడింది చెప్తున్నాను కదా. ఈ దీనికి దీనికి కలిపి అంతే, తక్కువలోనే రెండు వేలకి ఇంకా తక్కువే, ఒక యాభై రూపాయలు అలా తక్కువలోనే అయిపోయింది. ఇంకా టోటల్గా ఇంకా అవి చూసుకుంటే ఇంకా టోటల్గా టోటల్ ఫిగర్ వచ్చేసరికి రెండు వేలు అనమాట. రౌండ్ ఫిగర్ వచ్చేసరికి రెండు వేలలో కంప్లీట్ అయిపోయింది షాపింగ్ అండి. నిజంగా ఎంత అసలు చాలా చాలా బెటర్ అనిపించింది నాకైతేను. ఎప్పుడు అప్పుడే రెండు సంవత్సరాల నుంచి మీ మీషోలోనే ఆన్లైన్లోనే సంక్రాంతికి షాపింగ్ చేశాను కానీ ఇంత తక్కువలో ఎప్పుడూ చేయలేదు. అలాగే ఇంత బెటర్ కూడా అనిపించలేదు నాకు ఎప్పుడూని. ఇదే ఫస్ట్ టైం ఇంత బెటర్ అనిపించడం మీషోలో బట్టలు. చాలామంది ఏంటంటే తక్కు ఎక్కువ రేటు ఉంటే మంచి క్వాలిటీ, తక్కువ రేటు ఉంటే చీపు అని చెప్పి బట్టలను చూస్తూ ఉంటారండి. బట్ అలా ఏం కాదు, మీషోలో బట్టలు అనేసరికి చాలామంది తక్కువ రేటుకి వస్తున్నాయంటే ఏం బాగో, ఒక వాష్కే పోతాయి అని చెప్పి అనుకుంటారు. నాకు అలా రెండు మూడు సార్లు జరిగింది. నేను పెట్టిన అన్ని బట్టలు పర్ఫెక్ట్ అని నేను చెప్పలేదు. అంతకుముందు సంక్రాంతి తీసుకున్న అయితే నా మొత్తం ఐదు జతలు పెడితే మూడు జతలు బాగానే ఉన్నాయి కానీ రెండు జతలు మట్టుకి ఫుల్ వేస్టేనండి. రెండు జతలు మట్టుకి రెండు సార్లు వాష్ చేసేసరికి పనికి రాకుండా పోయినవి అవి ఉంటాయి. బట్ ఏంటంటే మనం మీషోకి ఒక లాజిక్ ఉంది, అదేంటంటే మనం కొంచెం టైం కేటాయించాలి దానికి. మనం ఒక సపోజ్ ఈ డ్రెస్ ఉందనుకోండి, కనీసం ఒక పావు గంట అరగంట టైం కేటాయించి చూసుకుంటూ వెళ్ళాలన్నమాట. స్క్రోల్ చేసే కొద్దీ మంచి బట్టలు వస్తాయి. ఫస్ట్ మంచివి రావు, రేట్ ఎక్కువ ఉంటే క్వాలిటీ వైజ్ బాగోదు. స్క్రోల్ చేసే కొద్దీ మంచి మంచివి వస్తాయి. నెక్స్ట్ రేటింగ్ ఉంటుంది మనకి, ఫైవ్ స్టార్ రేటింగ్. నెక్స్ట్ వచ్చేసరికి వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు మనకు పిక్స్ పెడతారు, రేటింగ్ ఇస్తారు, కింద చదవండి. అవి అవి ఏ అయితే మంచిగా ఇచ్చారో అన్నది చూసుకుని దాన్ని అయితే మీరు చూసుకోండి. కొంచెం టైం కేటాయించండి చక్కగా. నైట్ టైము మనం మంచిగా ఫ్రీగా ఉంటాం కదా, నైట్ టైం చక్కగా ఇంట్లో పనులన్నీ అయిపోయాక చక్కగా కూర్చుని మనశ్శాంతిగా అప్పుడైతే మీషో ఓపెన్ చేసి షాప్ చేయండి. ఖచ్చితంగా మంచి తక్కువ రేట్లో మంచి బట్టలు దొరుకుతాయి మీకు. నేను తర్వాత ఈ లాజిక్ తెలిసిన కానీ ఇదే విధంగా చేస్తున్నాను. అప్పటి నుంచి నేను మళ్ళీ పప్పులో పప్పులో కాల్ అయ్యలేదు అనమాట మీషోలో. అప్పటి నుంచి కూడా తక్కువ ప్రైస్, క్వాలిటీ వైజ్ బెటర్, నాకు మంచిగా బాగుంది అన్నాకే నేను యూట్యూబ్లో పెడతాను వీడియో. బాగోపోతే కనుక నేను అసలు ఆ వీడియో పెట్టాను. నెక్స్ట్ వచ్చేసరికి ఆ డ్రెస్ వచ్చే నచ్చకపోతే ఇంక వెనక్కి ఇచ్చేస్తాను అనమాట, వెనక పెట్టేస్తాను రిటర్న్. అలాంటిది ఇంత తక్కువ రేట్లో రెండు వేలలో ఇంత తక్కువ షాపింగు, ఇంత మంచి బట్టలు అయితే నెక్స్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగున్నాయండి. కాబట్టి మీషోలో బట్టలు తీసుకున్నప్పుడు తక్కువ బాగోవు అని చెప్పి ఒకసారి మీకు ఒకసారి బ్యాడ్గా వచ్చింది కదా అని చెప్పి ఇంక అత్తమాను అలాగే వస్తుందని చెప్పి అనుకోవద్దు. మంచి ప్రోడక్ట్ రాలేదు కదా అని ఇంకా అలాగే వస్తుందని చెప్పి అనుకోవద్దు. కొంచెం టైం కేటాయించండి, కొంచెం రేటింగ్ చూసుకోండి. స్క్రోల్ చేసే చేసే కొద్దీ కూడా మంచివి వస్తాయి మీషోలో అయితే. ఇది బట్టికి నాకు తెలిసిన ఒక చిన్న లాజిక్ ఇవన్నమాట. మొత్తానికి విశేషాలు అండి. సంక్రాంతి పండుగ షాపింగ్ అయితే అయిపోయింది. నేనైతే ఫుల్ ఖుషి, నా బట్టలు చాలా బాగున్నాయి, మా తనుష్ బట్టలు కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఇదన్నమాట విశేషాలు. సరే మరండి, ఉంటాను, బాయ్ బాయ్.